అమ్మా, నీతి దొరికే స్థలంలో వెతకాలా, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ వెతికితే దొరుకుతుందా? ఇక్కడే దొరుకుతుందండి. మరి ఆ దొరికే స్థలంలో మనం ఎదుగుతున్న వారము ఆ నీతిలో మనం జీవించగలుగుతున్నామా? అదే ప్రభు గుర్తు చేయాలి. లెమ్ము లెమ్ము, ఎక్కడి నుంచి వచ్చావో ముందు ఆ పరిస్థితిలోంచి లెగిసి వాస్తవ పరిస్థితిలోకి మనం వచ్చేవారమునే ఉండాలి. చాలా ప్రాముఖ్యమైన విషయం అండి ఇది. ఎందుకంటే పరిస్థితులు చూస్తుంటే చాలా భయంకరంగా ఉన్నాయి. ఎందుకంటే మొన్న ఒకళ్ళ ఇంటికి సాయంకాలం ఎనిమిది గంటలకు పిలిచారండి. పిలిస్తే ఫోన్ చేసి పిలిచారన్నమాట. అయ్యా అయ్యా ఒకసారి మా ఇంటికి రండి, చాలా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడినాయి అని. ఏమిటంటే ఒక వారం రోజులు బట్టి ఒక